శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మనకి ఎవరికైనా సరే దీర్ఘకాలికంగా ఏదో ఒక వ్యాధి మనల్ని వేధిస్తుంటుంది కదా, అంటే ఈ బీపీ, షుగర్లు ఈ ఇవి వస్తున్నా కానీ కొంతమంది పరిస్థితి ఎట్లుంటుంది అంటే ఒక పూట వాళ్ళకి ట్యాబ్లెట్ వేసుకోలేదనుకోండి, వాళ్ళకు శరీరం మొత్తం ఏదో గాబర గాబరైనట్లు, చెమటలు పట్టడము, ఏదో పై తిరుగుతున్నట్లు అవుతుంటుంది కదా. అంటే వాళ్ళు ఒక్క ట్యాబ్లెట్ ఒక్క పూట వేసుకోకుండా ఉండడం వల్ల ఇలా అవుతుంది కదా. అంటే ఇలాంటివి మనకి ఎన్నో, అంటే మనకి ఎప్పటి నుంచో ఏదో ఒక వ్యాధి మనని వేధిస్తుంది అని అనుకున్న వాళ్ళు మనకు ఈ వ్యాధి అంటే ఎక్కువ తీవ్రత మనపై ఉండకుండా కనీసం ఒక పూట ట్యాబ్లెట్ వేసుకోకుండా కానీ మన మన బాడీ మన కంట్రోల్లో ఉండేటట్లు చేసుకోవాలి అంటే ఈరోజు హనుమంతుంది నేను ఒక చిన్న మంత్రం చెప్తా. ఈ మంత్రాన్ని రోజు మనం జపించడం వల్ల ఏమవుతుందంటే మన శరీరంలో ఉన్న ఈ అంటే ఈ వ్యాధులను, ఈ ఏదైతే వ్యాధి మనకు ఉందో అంటే మనని ఇబ్బంది పెట్టే వ్యాధి కానీ దాని నుంచి మనకు ఉపశమనం లభిస్తుంది. అంటే దా అది ఎక్కువ మనని వేధించదు. ఒక్క పూట మనం ట్యాబ్లెట్ వేసుకోకున్నా కానీ, ఏ ఒకరోజు హాస్పిటల్కి పోకుండా లేట్ అయినా కానీ మనకు ఎలాంటి మన బాడీ మన కంట్రోల్ అనేది ఉండేటట్లు ఆ హనుమంతుడు అనేది మనకు చేస్తాడు. అంటే హనుమంతుడు ఎవరు, మనకు శ మనం ఎక్కువగా మనకు శక్తి రావాలి అంటే hanuman chalisa చదువుతాం, మనకు ధైర్యం రావాలంటే hanuman chalisa చదవమని చెప్తారు కదా. ఇది కూడా మనం హనుమంతుని యొక్క మంత్రం పఠించడం వల్ల మనకు లోన ఉన్న ఏదైనా వ్యాధి మనని ఇబ్బంది పెడితే ఆ వ్యాధి మనకు తీవ్రతను పెంచదనమాట, మనకు ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. అయితే ఈ మంత్రము ఏంటిదంటే, అయితే ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అంటే మీరు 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 మీకు ఓపిక ఉంటేనేమో నూట ఎనిమిది రోజులు శివాలయం కానీ, మీకు దగ్గరలో శివాలయం టెంపుల్ ఉంటే శివాలయం టెంపుల్, లేదు హనుమంతుని టెంపుల్ ఉంటే హనుమంతుని టెంపుల్, ఇది గుడిలోనే మనము జపించుకుంటే మనకు తొందరగా ఫలితం అనేది చూపిస్తుంది. అంటే మనం ఇంట్లో ఉండి పూజించే జపం చేసుకుంటే బదులు ఏ శివాలయం మనకు దగ్గర శివాలయం ఉంటే శివాలయము, హనుమంతుని టెంపుల్ పోతే అక్కడ మనకు పాజిటివ్ అనేది మన శరీరంలో, ఎందుకంటే మన గుడికి ఎందుకు వెళ్తాము, మనలోనున్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ మనకు ప్రశాంతత కోసం పోతాం కదా. మనం అక్కడ జపించడం వల్ల మన లోపట ఉన్న ఏమైనా నెగిటివ్ ఎనర్జీ కానీ, దీనివల్ల ఇంకొక ఫలితం కూడా ఉంది. మన లోపట ఏమైనా నవగ్రహాలు, మనకు నవగ్రహాలు ఈ శనిగ్రహము కూడా మనకు నీచంగా ఉండి మనకు అర్ధాష్టమ శని, ఏలినా శని నడుస్తున్నా ఆ శని నుంచి వచ్చే ఇబ్బంది కూడా తగ్గి మనకు ఉన్న రోగం అనేది మనకు కంట్రోల్ అనేది ఉంటుంది. అంటే మన బాడీకి మనని ఎక్కువ మన శరీరానికి ఇబ్బందిగా ఈ నవగ్రహాల ఇబ్బంది కూడా తొలగుతుందన్నమాట. అయితే ఈ మంత్రాన్ని ఎవరైనా సరే మీరు నేను మంత్రం చెప్తా చూడండి. ఓం క్రీం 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 సాహం శన ఏన హం. ఓం క్రీం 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 సాహం శనయేనహ శ న ఏ నహ. ఈ మంత్రాన్ని రోజు మీరు మీకు ఎప్పుడు ఓపిక ఉంటే అప్పుడు, అంటే మీరు ఒక్క రోజులో ఇంకా మాకు అంటే గుడికి వెళ్ళడానికి మాకు వీలు కాదు, మాకు అంత ఓపిక లేదనుకున్న వాళ్ళు ఇంట్లోనైనా సరే ప్రశాంతంగా కూర్చొని ఈ జపం చేసేటట్లు చూసుకోండి. అంటే ఇంట్లో పిల్లలుండి లేకపోతే పెద్దవాళ్ళు అరవడము చేయడం మనకు ప్రశాంతత అనేది కుదరదనమాట. అట్లని నేను గుడికి వెళ్ళమంటాను, కానీ మీకు ఇంట్లో మీరు మీరు ఒక్కరే ఉన్నారనుకోండి, అంటే మాటలు ఇలాంటివి ఏవి లేకుండా మీకు ప్రశాంతత ఉంటే ఇంట్లో కూడా మీరు హనుమంతుని ఫోటోనన్నా ఎలాగో ఇంట్లో శివలింగం ఆల్రెడీ ఉంటుంది కదా, శివలింగం ఉంటే మనము ప్రత్యేకించి హనుమంతుని ఫోటో పెట్టుకోని అవసరం లేదనమాట. ఇంకా శివలింగం లేకుండా హనుమంతుని ఫోటో, అసలు శివలింగం లేని ఇల్లు అనేది ఉండకూడదు. శివలింగం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో శివలింగం అనేది ఉండాలి. రోజు శివునికి అభిషేకం అంటే ఒక గ్లాసు నీళ్ళనే శివునిపై పోస్తుంటే మన కష్టాలు అనేటివి తొలగుతుంటాయి అన్నమాట. మనం శివలింగ చాలామంది ఏం చేస్తారంటే శివలింగాన్ని ఇంట్లో పెడతారు, కానీ అభిషేకం అనేది చేయరు. మనం ఏం పూ ఏం అవసరం లేదు, రోజు స్నానం చేసిన వెంబడే ఒక చెం ఒక గ్లాస్ నీళ్ళు శివునిపై పోసిన చాలా శివుడు చాలా సంతోషిస్తాడు. కానీ వారం వారము చేస్తుంటారు. వారం వారం మనము ఇంట్లో ఫోటోలను దేవుళ్ళను కడిగి అంటే వారం వారం కొంతమంది వారం వారం కడుగుతుంటారు కదా, అప్పుడు ఏం చేస్తారంటే వారం రోజు శివలింగాన్ని కడుగుతారు. అలా చేయకండి. ఇంట్లో శివలింగం ఉంది అంటే రోజు స్నానం చేసిన వెంబడే ఒక గ్లాసు నీళ్లు ఆ శివలింగంపై పోసి ఆ నీటిని ప్రసాదంగా స్వీకరిస్తే మనలో మనకు ఎలాంటి ఇబ్బందులు కష్టాలు అనేవి మన జోలికి అనేవి రావన్నమాట. శివలింగాన్ని చాలామంది పెట్టుకుంటారు కానీ అభిషేకం అనేది చేయరనమాట. ఖచ్చితంగా ఒక చిన్న మీరేం మంత్రాలు పఠించడం లేదు, ఏం అవసరం లేదు. స్నానం చేసి ఏదో నమశివాయ అనుకుంటా ఓ గ్లాస్ నీళ్ళు పోసి చిన్న గ్లాస్ నీళ్ళు పోసినా మనకు ఇబ్బందులు కలుగుతాయి. ఆ నీటినే మనము ప్రసాదంగా స్వీకరిస్తే మన శరీరంలో ఉన్న ఎవరికే కానీ చలి అంటే ఈ ఈ ఫిట్స్ వస్తుంటాయి కదా, ఈ చలి కొంతమందికి చలి పడదు, ఇలాంటి రోగాలు అనేటివి తగ్గుతాయి అన్నమాట. శివలింగం నుంచి వచ్చిన నీళ్ళు తాగడం వల్ల మన బాడీ చాలా వేడిగా అవుతుంది. దానివల్ల మనకు రోగ అందుకే వేడి ఎక్కువగా ఉన్న వాళ్ళకు ఏ రోగము తొందరగా రాదు, ఏ దెబ్బలు తగిలినా తొందరగా మానిపోతాయి అన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు రోజు ఒక జపమాల తీసుకొని మీరు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి శివుడి మీరు ఏ అంటే శివుడో ఆంజనేయ హనుమంతుంది ఏదో ఫోటో పెడితే అక్కడ కొంచెం బెల్లము, బెల్లం నువ్వుల్లో మీకు నువ్వుల నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు కలిపి మీరు చెక్కీల లేక పట్టీలు అంటారు కదా, బెల్లం పట్టీలు నువ్వుల పట్టీలు అంటారు కదా, ఆ పట్టీలు మీరు దేవునికి సమర్పించి అంటే నైవేద్యంగా సమర్పించి మీరు ఈ జప ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి మీరు శని మంగళాష్టకము అని మనకు స్తోత్రం ఉంటుంది. ఎందుకంటే మనకు కొన్ని నవగ్రహ శనిగ్రహము మనల్ని పీడిస్తున్నప్పుడు ఈ రోగ బాధలు ఎక్కువగా మనల్ని పీడిస్తుంటాయి అన్నమాట. అందుకే మనము శని మంగళాష్టక స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా మనకు శనిగ్రహం కూడా మనకు అనుగ్రహించి మనకున్న వ్యాధిని అంత అంటే మన తీవ్రతను, వ్యాధి తీవ్రతను పెంచాడనమాట. ఈ రెండు అయిపోయిన తర్వాత మీరు ఆ పట్టీలు పెట్టింది కదా దేవుడి ప్రసాదం, అది మీరు ఇంట్లో వాళ్ళు కానీ మీరు కానీ తినకుండా ఎవరికన్నా బిచ్చగాళ్ళకు, అదేవిధంగా సాధువులు ఉంటారు కదా, అంటే సన్యాసులు లాగా ఉండి వస్తుంటారు కదా, వాళ్ళకు మాత్రమే పంచాలి, మీరు అనేది తినకూడదు. ఇట్లా నూట ఎనిమిది రోజులు చేసిన తర్వాత, నూట ఎనిమిది రోజులు అయిపోయిన తర్వాత మీరు శివాలయంలో శివునికి అభిషేకం చేయించుకోవాలి. అదేవిధంగా హనుమంతునికి ఆకు పూజ చేయించుకోవాలి. ఈ రెండు చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ బీపీ షుగర్లు అవన్నీ మనకు కంట్రోల్లో ఉంటాయి. ఇంకా ఏదైనా వ్యాధులు కొంతమంది కొద్దిగా చలి ఉంది అంటే అయిపోయి వాళ్ళ శరీరం వణికిపోతుంటుంది కదా, ఇలాంటివి దీర్ఘకాలిక రోగాలు అనేవి చాలా వరకు మనకు కంట్రోల్ అనేటివి అవుతాయి అన్నమాట. ఈ ఈ మంత్రాన్ని జపించండి, అందరూ సంతోషంగా ఉండండి. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహము కలిగి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.